omsairam, జై శ్రీరామ్. భక్తుని కోసం దేవుని కంటతడి. తనకు ఆప్తులైన భక్తుల కోసం శ్రీ సాయి కన్నీరు కూడా పెట్టుకున్నారు. అలాగే వారి భక్తిని మెచ్చుకున్నట్టు నిదర్శనాలు చూపి వారిని ధన్యుల్ని చేస్తారు. అలాంటి అదృష్టవంతుడు మేఘశ్యాముడు. మేఘుడు సర్వం సాయీశ్వరుడే అనే స్థితికి చేరుకున్నాడు. అటు మసీదులో బాబాను స్వయంగా పూజించడంతో పాటు ఇటు తనుండే వాడాలో కూడా బాబా పటాన్ని ఉంచి పూజలు చేసేవాడు. అతని భక్తికి మెచ్చిన బాబా ఒక నిదర్శనాన్ని చూపించదలుచుకున్నారు. ఒకరోజు తెల్లవారుజామున మేఘుడు నిద్రలోనే బాబా నామస్మరణతో ధ్యానముద్రలో నిమగ్నమయ్యాడు. ఇంతలో బాబా తలపై అక్షింతలు చల్లి, మేఘా, త్రిశూలం గీయి అని చెప్పారు. మేఘుడు కళ్ళు తెరిచి చూసేసరికే బాబావారు కనిపించలేదు. కానీ అక్కడ అక్షంతలు పడి ఉన్నాయి. వెంటనే బాబా వద్దకు వెళ్ళి తను కలగన్నట్టు చెప్పాడు. తలుపులు మూసి ఉండగా ఎలా వచ్చారో అర్థం కావడం లేదు అతనికి. అది కల కాదు, దృశ్యమే. ఇది నిజమే. రూపం లేని నాకు తలుపులతో పనేమిటి? నా మాటలు పొల్లుపోవు. వెళ్ళు, వెళ్ళి త్రిశూలము గీయి అని బాబావారు ఉపదేశించారు. మేఘుడు వాడాకు వెళ్ళి తిరిగి వచ్చి బాబా పటం వద్ద గోడపై ఎర్ర రంగుతో త్రిశూలం గీశాడు. ఆ మర్నాడు పూనా నుంచి వచ్చిన ఒక భక్తుడు బాబాకు ఒక శివలింగాన్ని సమర్పించాడు. అప్పుడు మేఘుడు అక్కడే ఉన్నాడు. నీ శివుడు వచ్చాడు, జాగ్రత్తగా పూజించుకో అని బాబావారు శివలింగాన్ని మేఘుని చేతిలో పెట్టారు. ఈ శివలింగం నేటికీ గురుస్థానం వద్ద ఉన్నది. క్రితం రాత్రి త్రిశూలం గేయించడం, మర్నాడే శివలింగాన్ని ప్రసాదించడం ద్వారా బాబా మేఘునిలో భక్తి విశ్వాసాలు స్థిరమయ్యాయి. మేఘుడు ఇలా కొన్నేళ్ల పాటు క్రమం తప్పకుండా బాబా సేవలో తరించాడు. మధ్యాహ్న సాయంకాల హారతులు, పూజా కార్యక్రమాలను భక్తి శ్రద్ధలతో నిర్వహించాడు. పంతొమ్మిది వందల పన్నెండులో మేఘుడు మరణించాడు. బాబా ఆ భక్తునిపై ప్రేమతో కృంగిపోయి మామూలుగా ఊరి ఊరి వారందరితో పాటు బాబా మేఘుని శవం వెంట వెళ్ళి దారి పొడుగునా పూలు చల్లారు. తన సొంత ఖర్చులతో బ్రాహ్మణులకు భోజనాలు పెట్టించారు. మేఘుడు నా నిజమైన భక్తుడు అని బాబా ప్రకటించారు. బాబా సహవాసం చేసి సద్గతి పొందడం కంటే భక్తులు పొందే వేరే స్వర్గం ఏముంటుంది? omsairam, జై శ్రీరామ్.